ఈ ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు వింతల్ మేనచరించున్నప్పుడే శరీరం మంచి కాంతివంతంగా ఉన్నప్పుడే కురుల్ కానప్పుడే జుత్తు తెల్లబడిపోకముందే చింతింపన్వలమి పదాంబుజములన్ శ్రీకాళహస్తిశ్వరా చింతించాలయా అన్నారు దుర్జటి సేవించాలయా అని లేదు సేవిస్తే కదా చింతించడానికి కాళహస్తి క్షేత్రం ఎలా ఉంటుందండి అని అడిగారు అనుకోండి రాజద్వారం నుంచి లోపలికి వెళ్ళగానే ఎదురుగుండ దక్షిణామూర్తి ఉంటారండి ఎడం పక్కకి ఇలా వెళ్ళగానే మహాగణపతి ఉంటారండి అటువైపు నుంచి ఇటు తిరగగానే చెంగల్వరాయుడు అని శూలం పట్టుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారండి మెట్లు దిగి ఇలా వెడుతుంటే ఎదురుగుండ కాళహస్తీశ్వరుడి దేవాలయం ఉంటుందండి లోపలికి ఎడుతుంటే పక్కన సహస్రముఖ లింగం ఉంటుందండి ఒక్క నాలుగు అడుగులేసి లోపలికి ఎడితే కుడి చేతి పక్కకి వెళ్లకుండా ఎడం చేతి పక్క నుంచి దర్శనం చేస్తుంటే వెనక ఆవిర్భావ లింగము అని లింగంలోంచి బయటికి వస్తున్న స్వామివారి చిత్రం ఉంటుందండి ప్రదక్షిణం చేస్తుంటే గోడ మీద గోడల మీద కోష్ట గణపతి ఉచ్చిష్ట గణపతి నృత్య గణపతి హెరంబ గణపతి గణపతులు ఉంటారండి కుడి చేతి పక్కకి రాగా అనే ఒక జ్యోతి ఇలా కొట్టుకుంటుంటుంది ముందు ఏదో పట్టీలు వేసినట్టుగా నవగ్రహ కవచం కట్టుకున్న పొడుగాటి శివలింగం ఉంటుంది అర్చకులు తుమ్మి పూలతో పూజ చేస్తుంటారు కదులుతున్నటువంటి ఆ జ్యోతి వాయులింగం అంటారు ఆ గుడిలోంచి బయటికి వచ్చి ఇలా ఎడం పక్క కడితే ఎదురుగుండ శనైశ్వరుడికి మనం పూజ చేసేటటువంటి నల్లటి గుడ్డల్ని వెలిగించే జ్యోతులు ఇస్తూ ఉంటారు వరుసగా సప్తమార్కులు సప్తమాతృకలు సుబ్రహ్మణ్యుడు కనకదుర్గమ్మ వెంకటేశ్వరుడు నాయనార్లు అది దాటిన తర్వాత మార్కండేయ ప్రతిష్టమైనటువంటి ఒక పెద్ద శివలింగం మళ్ళీ ఇలా కుడిపక్కకి తిరిగేటప్పటికీ ఎదురుగుండా శివలింగాలు అమ్మవారు వెనక్కుంటుందండి జ్ఞానప్రసూనాంబాదేవి కిరీటం అందులో ఎర్రటి మణి అమ్మవారికి శుక్రవారం సాయంకాలం క్షీరాభిషేకం ఉంటుంది లోపలికెళ్ళి అమ్మకి నమస్కారం చేసుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేసి బయటికి వచ్చి కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ కుడిపక్కకి తిరిగితే ఇలా సున్నాలు పెట్టి ఏరోలు వేస్తారు అందులో నిలబడి ఇలా చూస్తే కన్నప్ప గుడి దర్శనం అవుతుంది శిఖరం కొండ మీద ఇటుపక్కకొచ్చి ఇలా చూస్తే అమ్మవారి గుడి శిఖరం దర్శనం అవుతుంది అటుపక్కకెళ్ళి ఇలా చూస్తే అయ్యవారి శిఖర దర్శనం అవుతుంది త్రిశూలంతో కిందకి దిగి మీరు అటు వెళ్ళగానే తెల్లటి స్ఫటికలింగం దాని వెనకాతలో ఒక బల్బు వెలుగుతూ ఉంటుంది స్ఫటికలింగం ముందు నిలబడితే దక్షిణామూర్తి స్తోత్రం అంతా జ్ఞాపకానికి వస్తుంది దాటి మళ్ళీ మీరు కుడి చేతి పక్కకి తిరగగానే వేదిక మీద శివలింగాలు ఉంటాయి ఇటు చూసేటప్పటికి ఎదురుగుండ మహానుభావుడు మళ్ళీ దక్షిణామూర్తి దర్శనం అవుతుంది అక్కడ దక్షిణామూర్తికి ఒక్కసారి ప్రణిపాతం చేసి బయటికి రాగానే అక్కడ పుస్తకాల స్టాల్ ఉంటుంది పులిహార ప్రసాదాలు లడ్డూ ప్రసాదాలు అమ్ముతార ప్రసాదం నోట్లో వేసుకుని ఆ మంటపంలో కూర్చొని వెనక్కి వెళ్ళి చేతులు కడుక్కొని మళ్ళీ తిరిగి వచ్చేస్తుంటే ఇక్కడే విభూతి అమ్మబడును అని బోర్డులు ఉంటాయి బయటికి వస్తున్నప్పుడే అక్కడ పాతాల గణపతి అని ఒక పెద్ద గణపతి ఉంటారు రాజద్వారానికి ఎడం పక్కనేమో కాశీ విశ్వేశ్వరుడు అని అమ్మవారు రెండు ఆలయాలుంటాయి సుబ్రహ్మణ్యుడు ఉంటాయి ఇవన్నీ నువ్వు ఎప్పుడు చేస్తావు చింతన నువ్వు ఉంటే ఇక్కడ ఇప్పుడు నువ్వు ఎడితే ఒంట్లో ఉన్నప్పుడు వెళ్ళకపోతే పాతాల లింగం తాతయ్య దిగుతావా అంటే రా మోకాళ్ళ నిప్పులన్నాక నువ్వు లేవు నీకు ఇక్కడ నిలబడను నిలబడదు నీకి నీకింక నీకిం కాలహస్తి దర్శనం ఎప్పుడవుతుంది నీకు డెబ్భై ఐదేళ్ల వయస్సు వచ్చినా నీకొకరితో గొడవలేదు నీ మాన నువ్వు బాల్కనీలో కూర్చుని పడకుర్చీలో పడుకుని ఓ తువ్వాలు పెట్టి దోమలు కొట్టుకుంటూ ఎందుకంటే బాల్కనీలో దోమలు కొట్టుకోవడం అంటే లోపల కూర్చుంటే టీవీ పెద్ద ధ్వని అక్కడ అందుకని బాల్కనీలో నువ్వు దోమలు కుడుతున్నా కూర్చుని ఆ కాళహస్తీశ్వర శతకంలోంచి స్వామి ఏమి స్వామివయ్యా నిజంగా మహానుభావ అని ఆ కాళహస్తీశ్వర శతకంలోంచి ధూర్జటి చేసినటువంటి పద్యాలు చదువుకుంటూ ఆ కాళహస్తి క్షేత్రమంతా మానసికమైన దర్శనం చేస్తూ రాహుకేతు పూజలు స్వామికి అభిషేకం ఆ కళ్యాణం ఆ పల్లకి ఇవన్నీ జ్ఞాపకం తెచ్చుకుంటూ నువ్వు పట్టుకున్నట్టు నువ్వు పట్టుపంచె కట్టుకున్నట్టు నీ భార్యతో కలిసి అభిషేకం చేసుకున్నట్టు తీర్థం తీసుకున్నట్టు అక్కడ ప్రసాదం తీసుకున్నట్టు కాళహస్తిలో కూర్చుని నువ్వు కాళహస్తీశ్వర శతకంలో పద్యాలు చదివి చెప్తుంటే నీ భార్య బిడ్డలు వింటున్నట్టు ఊహించుకుంటుంటే కోడలు వచ్చి మాయగారు చపాతీలు తిందరిగాని రెండంటే అప్పుడు లోపలికి ఎత్తే చింతన వల అందుకని చింతన కావాలంటే సేవ ముందుండాలి అందుకే దూర్జట్ అన్నారు చింతింపన్వలెనీ పదాంబుజములం శ్రీకాళహస్తీశ్వర దీంట్లో ఉన్నప్పుడు చెయ్యాలరా హనుమయ్య ఎక్కడ మాట్లాడినా అంత అందంగానే ఉంటుంది కాలమును గుర్తించిన వాడే సార్థకత పొందుతున్నవాడు కాలమును గుర్తించకపోయిన వాడు ఎప్పుడూ పాడైపోతాడు అందుకని కాలమును గుర్తించగలిగిన వాడు అన్ని కోట్ల వానరములలో హనుమ ఒక్కరే ఇప్పటికీ శ్రీకాళహస్తి క్షేత్రంలో రెండు గడపలు ఉంటాయి మొదటి గడపకి రెండో గడపకి మధ్యలో రోమశ మహర్షి యొక్క శరీరాన్ని దాని కింద పెట్టారు అంటారు అందుకే మొదటి గడప దాటి కంచు గడప దాటుతారు దాటి లోపలికెళ్ళి ఒక్క శ్రీకా శ్రీకాళహస్తి క్షేత్రంలో మాత్రం మన ఇష్టం వచ్చినట్టుగా లోపలికెళ్ళి దర్శనం చేసుకోకూడదు అది వాయులింగం దాన్ని దర్శనం చేయడానికి మన శౌచం సరిపోదు అందుకే గణపతి దగ్గరే ఉంటుంది ఒక ప్రత్యేకమైనటువంటి నరమృగస్వరూపం ఒకటి ఉంటుంది దాన్ని ముట్టుకోవాలి దాన్ని ముట్టుకుంటే శౌచ సిద్ధి కలుగుతుంది అందుకే లోపలికెళ్ళి ఇలా ఎడం పక్కకి తిరగగానే అదే ఉంటుంది దాన్ని ముట్టుకున్నప్పుడు కాళహస్తి దేవాలయంలోకి ప్రవేశించాలి ఆ అంత పవిత్రమైన ప్రఖ్యాతమైన దేవాలయం మన ఆంధ్రదేశంలో ఉండడం మనందరం కూడా సంతోషించదగ విషయం అటువంటి శ్రీకాళహస్తి క్షేత్రంలో ఇప్పటికీ ఈ రోమస మహర్షి యొక్క విగ్రహం ఉంది మీరు కాళహస్తి క్షేత్రంలో రాజద్వారం దాటి బయటికి వచ్చేసిన తర్వాత ఇలా ఎడం పక్కకి తల తిప్పి చూస్తే అక్కడ ఉన్న గోడలో చిన్న గూడు ఉంటుంది ఆ విగ్రహమే రోమర్షి యొక్క విగ్రహం కిందకి దిగి గణపతి దర్శనం చేస్తారు ఈ గణపతి ధర్మస్వరూపం ధర్మమే పాతాళ గణపతి ధర్మం అంటే ద్రియతేవా జనయింతి ధర్మం అంటుంది అమరకోశం కోసం మీరు లోపల ధరించాలి ధర్మాన్ని పైకి పట్టుకున్నట్టుగా ఏం కనపడదు ఆయన చాలా ధర్మాత్ముడండి అంటారు అంటే ఎప్పుడూ ధర్మాన్నే పాటిస్తాడు ఎప్పుడూ ధర్మాన్ని పాటించడానికి ధర్మం ఆయనకి ఎక్కడుంటుంది ఇప్పుడు లోపల ఉంటుంది హృదయ గుహయంతో ధర్మాన్ని తెలుసుకుని దాన్ని పట్టుకొని ఉంటాడు నడువడి తెలుస్తుంది నడువడి వలన ఆయన ధర్మం తెలుస్తుంది కానీ ఆయన లోపల పట్టుకున్న ధర్మం మీకు కనపడదు లోపల ధర్మాన్ని అనుష్ఠానం చేస్తూ ఉంటాడు కాబట్టి ధర్మము పాతాలమునందు ఉంటాడు గణపతి రూపంలో అర్థము అమ్మవారి రూపంలో ఉంటుంది మీకు ఈ ప్రపంచంలో కావలసినటువంటి ఏ వస్తువు రావాలన్నా శక్తి యొక్క అనుగ్రహం లేకుండా రాదు మీకు ఒక వస్తువు కావాలనుకోండి మీరు కదలాలి కదిలితేనే మీకు ఆ వస్తువు లభిస్తుంది నేను నా భార్యా పోషించుకోవాలనుకోండి నేను ఒక ఉద్యోగం చెయ్యాలి నేను ఒక ఉద్యోగం చెయ్యాలంటే నేను కదలాలి నేను ఒక టన్ను పెట్టి రాయాలి నేను ఒక చోటుకెళ్ళి కూర్చోవాలి మళ్ళీ తిరిగి ఇంటికి రావాలి అంతవరకు ఎందుకు నేను ఇప్పుడు మీకు ఒక ప్రవచనం చెయ్యాలి ఈ ప్రవచనం చేయాలంటే నేను ఎక్కడో ఇంట్లో కూర్చుని జానమగ్నుడు ఉన్నాను అనుకోండి నా పూజా మందిరంలో ఇక్కడ కోటేశ్వరరావు గారి ప్రవచనం మీకు వినపడుతుందా వినపడదు నేను కదలి రావాలి వచ్చి ఇక్కడ కూర్చోవాలి నేను మాట్లాడాలి మాట్లాడితే ఉపన్యాసం జరుగుతుంది మీరు కోరుకున్న కోర్కెలన్నీ మీరు మీకు అనుగ్రహింపబడేటట్టుగా మిమ్మలను సదా కదపగలిగినటువంటిది ఏది ఉన్నదో దానికి శక్తి అని పేరు ఆ శక్తి లేకపోతే ఎవ్వరూ కదలలేరు ఆ శక్తి స్వరూపమే జ్ఞానప్రసూనాంబ అమ్మవారు ఆవిడ తూర్పు దిక్కును చూస్తుంది కాబట్టి ఇప్పుడు ఆవిడ కామము కామము అంటే కోర్కె కోరిక కదులుతుంది కాబట్టి ఆ కోరిక ఈడేరుట కోరిక కదులుట ఇవి అర్ధస్వరూపం కా ఇది ఈ అర్ధస్వరూపం అమ్మవారైతే కామస్వరూపం దక్షిణామూర్తి అదేమిటండి దక్షిణామూర్తి అంటే కోరికలు లేకుండా ఉండడం జ్ఞానబోధ చేయడం కదా మీరేమో కామరూపమే దక్షిణామూర్తి అంటున్నారు ఇది చాలా సాహసంతో కూడినటువంటి మాట కదా అని మీరు నన్ను అనొచ్చు నేను అన్న మాటని మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి మోక్షకామి కామము అంటే నేను తుచ్చకామము గురించి మాట్లాడటలేదు నేను మోక్షకామము గురించి మాట్లాడుతున్నాను ఎవరు మోక్షమునందు ఇచ్చ కలిగి ఉన్నారో వారు ఆ మోక్షమును పొందడానికి అవసరమైన జ్ఞానాన్ని పొందడానికి దక్షిణామూర్తి పాదాల దగ్గర కూర్చుంటాడు దక్షిణ దిక్కుకి గురువు చూస్తాడు గురువు ఎందుకు దక్షిణాన్ని చూస్తాడు అంటే గురువుకి భయం ఉండదు దేనికి భయం ఉండదు మృత్యు అంటే భయం ఉండదు ఎందుకు భయం ఉండదు మృత్యువు శరీరమునకే తప్ప తనకి లేదు అని గురువుకి బాగా విశ్వాసం గురుబోధ వలన తన గురువుల వలన విన్నాడు అనుభవంలోకి తెచ్చుకున్నాడు ఆత్మ కాలదు తడవదు చంపబడదు కాబట్టి నేను ఆత్మస్వరూపిణి కాబట్టి నేను చంపబడను అందుకని ఆయనకి భయం లేదు ఆయన దక్షిణ దిక్కుని చూస్తాడు మనం దక్షిణం చూడం ఎందుకు చూడమంటే దక్షిణ దిక్కుని యమసింహరాజు గారు ఉంటారు ఒక్క సంధ్యావందనంలో తప్ప దక్షిణ దిక్కుకి తిరిగి నమస్కారాలు చేయడం కాబట్టి ఇప్పుడు దక్షిణాన్ని గురువు చూస్తాడు ఉత్తరాన్ని శిష్యులు చూస్తాడు ఉత్తర దిక్కుకి శిష్యులు చూస్తే ఏమవుతుంది ఉత్తర దిక్కున కైలాస పర్వతం మీద శంకరుడు కూర్చొని ఉంటాడు ఆయన మృత్యుంజయుడు ఆయన అనుగ్రహం దక్షిణామూర్తి బోధ ద్వారా కలిగితే మౌన వ్యాఖ్య ద్వారా మృత్యుభయం పోతుంది మృత్యుభయం పోయి తన యొక్క స్వస్థితి తనకి తెలియడమే మోక్షాన్ని పొందడం కాబట్టి ఇప్పుడు ఏమైంది అంటే దక్షిణ దిక్కుకి తిరిగినటువంటి దక్షిణామూర్తి వలన మోక్షము కలుగుతోంది ఇప్పుడు పశ్చిమ దిక్కుకి ఎవరున్నారు ఇదే శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉన్నటువంటి గొప్పతనం పశ్చిమ దిక్కుని శివుడు చూస్తూ ఉంటాడు పశ్చిమ దిక్కు సూర్యాస్తమయం అవుతుంది సూర్యాస్తమయం అయ్యేటటువంటి పశ్చిమ దిక్కు మనకి లోపల దేన్ని చూపిస్తుందంటే ఇంకా ఆయన జీవితం పొద్దువాలిపోతుంది అంటారు ఆయన జీవితం అస్తమయానికి వచ్చేసింది అంటారు అంటే ఇంకా ఈ శరీరానికి ఉండేటటువంటి ఆయుర్దాయం పూర్తయిపోవడాన్ని మనకి పశ్చిమ దిక్కుకి తిరగడం చూపిస్తుంది ఈ శరీరము ఉంటే మరి మనం చాలా పాపాలు చేసేసాం అంచెమునందు భగవంతుని యొక్క నామము పలకాలంటే ఏ పుణ్యాన్ని అడ్డు పెట్టుకుని మీకు భగవంతుడి యొక్క నామం నోటి వెంట వస్తుంది ఎవరు పలికించాలి ఇప్పుడు భగవంతుడి నామాన్ని పలకడానికి మనస్సు నిలబడితే మీరు భగవన్ నామం చెప్తారు మరణకాలమునందు మనస్సు విపరీతమైనటువంటి భయానికి గురైపోయి ఇంద్రియములలో ఉండేటటువంటి శక్తుల్ని తీసేసుకుని మూట కట్టుకుంటూ ఉంటుంది భాగవతంలో చెప్తారు మూట కట్టుకుని శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతూ ఉంటుంది అది ఎటు నుంచి వెళ్ళాలి అని తొందర పడుతూ ఉంటుంది కళ్ళల్లోంచి వెళ్ళాలా రోమకూపాల్లోంచి వెళ్ళాలా ఏ రంధ్రంలోంచి బయటికి వెళ్ళిపోవాలని కానీ కాబట్టి మనస్సు పనిచేయదు పని చెయ్యని మనస్సు ఉన్నప్పుడు మీకు నోటి వెంట మాట రాదసలు ఆ మాటే రానప్పుడు వచ్చినా ఏదో వెర్రికూత వస్తుంది తప్ప భగవన్నామం పలకలేడే మరి చిట్ట చివర భగవన్నామం పలికితే వాడు మోక్షానికి ఎడతాడు ఇప్పుడు ఈ భగవన్నామం ఎవరు పలికించగలరు నేను పాపాలు చేశానని బెంగ పెట్టుకోకు నువ్వు మారడానికి సిద్ధంగా ఉండి నా కాళ్ళు పట్టుకుంటే చిట్ట చివర నీ చేత భగవన్నామని చెప్పించి భగవన్నామని చెబుతూ వెళ్ళిపోయాడన్న పుణ్యాన్ని నీ ఖాతాలో రాసి నీకు మోక్షం ఇవ్వడానికి నేను ఉన్నానని అభయమిచ్చిన మూర్తియే శ్రీకాళహస్తీశ్వరుడు అందుకని పశ్చిమ దిక్కుకు చూస్తాడు ఆయన కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు అంటే జీవితం అనేటటువంటి పొద్దు వాలిపోతున్నప్పుడు మన చేత భగవన్నామమును పలికిస్తాడు కాబట్టి ఆయన పశ్చిమ దిక్కుకు చూస్తాడు తూర్పు ఉత్తర దక్షిణ పశ్చిమ నాలుగు దిక్కుల్ని నాలుగు మూర్తులు చూస్తూ ఉంటాయి శ్రీకాళహస్తి క్షేత్రంలో మీకు గమ్మత్తుంది కాళహస్తిలో శివలింగాన్ని ముట్టుకుని పూజ చేయరు ముట్టుకుని అభిషేకం చేయరు ఒక్క భారద్వాజశ్రీకులు మాత్రమే అక్కడ పూజ చేస్తారు అంతరాలయంలో శివుడికి పొరపాట్న మనకోనసీమలో ఉండేటటువంటి అర్చక ఒక ఆయన పూర్వకాలంలో అభిషేకం చేసేటప్పుడు చిటికిన వేలు తగిలింది తగిలితే ఆ చిటికిన వేలు బంగారం అయిపోయి చాలా కాలమైన చిటికిని బంగారపు చిటిక వెళ్తూ ఉండేవారు కాబట్టి శ్రీకాళహస్తి క్షేత్రంలో స్వామిని ముట్టుకోవడం అన్న ప్రసక్తి లేదు ఎవరూ ముట్టుకోరు అంత పెద్ద శివాలయమైన శ్రీకాళహస్తి క్షేత్రంలో నవగ్రహ మంటపం ఉండవు నవగ్రహాలు ఉండవు ఎందుకని ఉండవు శ్రీకాళహస్తి క్షేత్రంలో శంకరుడు స్వయంగా నవగ్రహాల్ని తన కవచంగా కట్టుకుంటాడు తొమ్మిది గ్రహాలని తీసుకొచ్చి కవచంగా కట్టుకుని వాడుంటే వాడికి నమస్కారం పెట్టిన తర్వాత వాడు ఎలా చెప్తే అలా నడవాలి ఆ గ్రహాలు తప్ప స్వతంత్రంగా నడవడానికి ఏం లేదు స్వతంత్ర ఫలితాలు ఇవ్వడానికి కుదరదు అక్కడ అందుకని ఆ నవగ్రహాలకి వేరే మంటపం ఉండదు పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందితే గ్రహములు కూడా తాము ఇచ్చేటటువంటి ఫలితాలని మార్చి ఇవ్వవలసింది రాహుకేతు గ్రహాలని జ్యోతిష్యంలో కించెత్తు పాపగ్రహాలుగా భయంకరమైన ఉగ్రమూర్తులుగా చెప్తారు రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమాం యాం ఇటువంటి రాహువు కేతువు ఎటువంటి వారికి లొంగరు వశిష్ట మహర్షి అంతటి వాడి పిల్లలందరూ చచ్చిపోయారు ఒకసారి చనిపోతే అంతటి బ్రహ్మజ్ఞాని వశిష్ఠుడు కూడా పుత్రశోకాన్ని పొందాడు పుత్రశోకాన్ని పొంది మనస్సు విచలితమైంది ఇటువంటి సమయంలో ఏం చెయ్యాలి అని అర్థం కాక ఆయన శ్రీకాళహస్తి క్షేత్రానికి వస్తే అక్కడ పంచముఖ లింగ స్వరూపుడై పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు దర్శనమిచ్చి వశిష్ట మహర్షి మళ్ళీ కొడుకులు కావాలని కోరుకోలేదు చిత్తశాంతిని ఈశ్వర భక్తిని జ్ఞానాన్ని దాని ఎందు వైక్లభ్యము లేని స్థితిని కోరారు అందుకని ఆయనకు చదిచ్చి ఒక ఇచ్చారు రాహువు కేతువు ఎవరినైనా జాతకంలో బాధ పెడుతుంటే ఆ బాధలు వాళ్ళు తట్టుకోలేకపోతే శ్రీకాళహస్తి క్షేత్రానికి వచ్చి ఇక్కడ రాహుకేతు పూజ చేస్తే అంతటి రాహుకేతువులైనా లొంగవలిచినదే అందుకే ప్రపంచం మొత్తం మీద రాహుకేతు గ్రహాల యొక్క ఫలితములను అదుపు చేయగలిగిన ఏకైక క్షేత్రం శ్రీకాళహస్తి రాహుకేతు పూజలు చేసుకోవాలంటే శ్రీకాళహస్తి ఎలవలిసింది అన్ని విశిష్టమైనటువంటి లక్షణములతో ప్రకాశిస్తూ ఉంటుంది తూర్పుకి తిరిగి ఉన్నటువంటి జ్ఞానప్రసూనాంబ అమ్మవారి దర్శనం చేసుకుంటే అమ్మవారు శివుడిలో కలవడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని కటార్ చేస్తుంది పువ్వు మీరు కోటి రూపాయలు తీసుకెళ్ళి అక్కడ పెట్టినా విచ్చుకోదు ఎదురుగుండా సూర్యకిరణాలు పడితే మాత్రం మొగ్గ పువ్వుగా విచ్చుకుంటుంది అమ్మవారు తూర్పు దిక్కుని చూస్తూ ఉంటుంది అమ్మ పంచాక్షరి మహామంత్రం చెయ్యడంలో ఒకసారి అలసత్వాన్ని ప్రదర్శిస్తే శంకరుడు శపించాడు ఆవిడ దూరంగా వెళ్ళిపోయి చాలా కాలం తపస్సు చేసి మళ్ళీ శంకరుడు యొక్క అర్ధాంగి రూపంలో జ్ఞానప్రసూనాంబగా వచ్చింది కలియుగంలో జ్ఞానం కలగడం ఒక పట్టాన సాధ్యం కాదు కనుక నీవు నా పక్కన కాకుండా తూర్పుని చూస్తూ తూర్పు దిక్కు ఉద సూర్యోదయానికి జ్ఞానప్రసరణానికి సంధ్యారాగానికి అన్నిటికీ కూడా గుర్తు కాబట్టి నువ్వు జ్ఞానప్రసూనాంబవై తూర్పు దిక్కుని చూస్తూ వచ్చినటువంటి భక్తులకు జ్ఞానమును కటాక్షించు అని శంకరుడు బోధ చేశాడు అందుచేత అమ్మవారు తూర్పు దిక్కును చూస్తూ ఉంటుంది కాళహస్తి క్షేత్రంలో ఈ శ్రీకాళహస్తి క్షేత్రంలో మీకు ఎక్కడా దొరకనటువంటి రీతిలో ఒక విచిత్రమైనటువంటి వస్తువులు ఉంటాయి అక్కడే మీకు తుమ్మి పువ్వులు దొరుకుతాయి మీరు చూడండి శ్రీకాళహస్తి క్షేత్రాన్ని సాధారణంగా మనం బస్సులు ఆగినటువంటి ఆ తూర్పు గోపురం లోపల నుంచి వెళుతూ ఉంటాం వెడుతుంటే పక్కనే ఉన్న అరుగుల మీద ఆకులలో పొట్లాలు కట్టి తుమ్మి పూలు అమ్ముతూ ఉంటారు అది దాటి మీరు లోపలికి వెళ్ళి ఎడం పక్కకి తిరగగానే కాశీ విశ్వనాథలింగము అని చెప్పి ఒక దేవాలయం ఉంటుంది అక్కడ అన్నపూర్ణ అమ్మవారి దేవాలయం ఉంటుంది కుడిచేతి పక్కన సుబ్రహ్మణ్యుడి యొక్క దేవాలయం అద్భుతమైన మూర్తి ఉంటుంది ఇవి దర్శనం చేసుకుని ముందుకు వెళితే పాతాల గణపతి పాతాల గణపతిని దాటి కొంచెం ముందుకు వెళితే మీరు అలా పక్కకి తిరిగిపోయి దేవాలయంలోకి ప్రవేశం సాధారణంగా మనం ఉత్తర దిక్తిని చూస్తూ దక్షిణామూర్తి దర్శనం చేస్తూ గుడి యొక్క ద్వారాన్ని దాటి లోపలికిం వెళ్ళినా చిన్నగా దక్షిణామూర్తి దగ్గరికి వెళ్ళనివ్వరు శ్రీకాళహస్తిలో ఇటు పక్కకి తిరిగిపోమంటారు ఎడం పక్కకి ప్రదక్షిణానికి ఎడం పక్కకి మీరు తిరగగానే మీకు అక్కడ గణపతి దర్శనం అవుతుంది వినాయకుడి దర్శనం దేవాలయంలో చేస్తే తప్ప శివ దర్శనం అయ్యేటటువంటి అవకాశం ఉండదు కాబట్టి ముందు ఆయన అనుమతి తీసుకోవాలి గణపతి దర్శనం చేసి మీరు లోపలికి వెళ్ళిన తరువాత ఎత్తడా లేనటువంటి చిత్రమైన పేరుతో సుబ్రహ్మణ్యుడు ఉంటాడు అక్కడ చెంగల్వరాయని సన్నిధి అని ఉంటుంది రెండు శూలాలు ఇలా వేసి ఉంటాయి ఆ చెంగల్వరాయుణ్ణి చూసి మీరు అక్కడ మెట్లు దిగితే ఎదురుగుండా శివాలయం అంతరాలయం కనపడుతుంటుంది మీరు గుళ్ళోకి వెళ్లకుండా అక్కడ నిలబడి ఒక్కసారి తలెత్తి చూస్తే సహస్రలింగము అని ఒక పెద్ద లింగం ఒకటి కనపడుతుంది అరుగు మీద ఆ సహస్రలింగాన్నే మార్కండేయ మహర్షి ప్రతిష్ట చేశారు అది దాటి కొంచెం మీరు ముందుకెళితే ఎత్తుగా అరుగుల్లా కనపడతాయి ఆ అరుగుల మీద మీరు వెళుతుంటే అనేకమైన శివలింగాలు విఘ్నేశ్వర మూర్తులు కనపడతాయి దాటి వెళితే శనిశ్వరుడికొక్కడికి మాత్రం ఒక మూర్తి ఉంటుంది అక్కడ నల్లటి గుడ్డలు ఇస్తూ ఉంటారు వెలిగించి తీసుకెళ్లి శనీశ్వరుడి దగ్గర పెట్టండి అది దాటి వెళ్ళిన తర్వాత శ్రీకాళహస్తిలో ఒక గమ్మత్తు ఉంటుంది ఈ మాట మీరు వెళ్ళినప్పుడు ప్రత్యేకం చూడండి ఆ మూల కనకదుర్గ అమ్మవారు వెంకటేశ్వర స్వామి శ్రీకాళహస్తి క్షేత్రంలో విడిది చేసి ఉంటారు అది దాటి మీరు మెట్లు దిగితే ఎడం చేతి పక్కకి చూస్తే అంటే ఉత్తర దిక్కుగా ఉన్నటువంటి గోళ అంచు నిండా అరవై మూడు మంది నాయనార్లు ఉంటారు శివుణ్ణి నమ్మి భక్తితో ప్రవర్తించినటువంటి కారణం చేత మోక్షాన్ని పొందినటువంటి నాయనార్లు ఉంటారు అది దాటి మీరు వెడితే అగత్య ప్రతిష్ట లింగం దగ్గర నుంచి మీకు మార్కండేయ ప్రతిష్ఠిత లింగము అని ఒక లింగం ఉంటుంది నేను ఇప్పుడు శ్రీకాళహస్తి క్షేత్రానికి వెళ్ళినా ఆ మార్కండేయ ప్రతిష్ట చేయబడినటువంటి శివలింగం దగ్గరికి వెళ్ళి వేసుకున్న లార్చి బనీను విప్పేసి నాతో వచ్చిన వాళ్ళను కూడా అలా చేయమని కాసిని తుమ్మి పూలు చేత్తో పట్టుకుని ఓం నిధనపతయ్యే నమ ఓం నిధనపతాంతికా జనమహ ఓం ఊఢ్వా జనమ అంటూ అక్కడ నామాలు చెప్తూ ఆ శివలింగానికి పూజ చేస్తూ ఉంటారు మార్కండేయ ప్రతిష్ఠితమైనటువంటి శివలింగము మీకు కనపడుతుంది మార్కండేయుడు ఎంతటి మహాభక్తుడో చెప్పలేని ఆయన చేత ప్రతిష్ట చేయబడింది అది దాటి మీరు కొంచెం ముందుకెడితే అక్కడే మీకు సప్తమాతృకల దర్శనం అవుతుంది సప్తమాతృకలు దాటి కొంచెం ముందుకు వస్తే మళ్ళీ వరుసగా మీకు ధర్మరాజ ప్రతిష్ట భీమ ప్రతిష్ట అర్జున ప్రతిష్ట ఎందరో ఋషుల చేత ప్రతిష్ఠింపబడినటువంటి లింగములు కనపడతాయి ఆ లింగములు దాటి మధ్యలోకి వెడుతుంటే ఎదురుగుండ జ్ఞానప్రసూనాంబ అమ్మవారి దేవాలయం ఉంటుంది ఇంకొంచెం మీరు ముందుకు వెళితే ఈ మాట వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూడండి ఒక స్ఫటిక లింగం ఒకటి ఉంటుంది ఒక మూలకు ఉంటుంది స్ఫటికలింగం తెల్లగా ఇంత పొడుగున స్ఫటికం ఉంటుంది వెనక అక్కడ ఒక దీపం వెలుగుతుంటుంది ఒక లైట్ వెలుగుతూ ఉంటుంది ఆ దీపం ఆ స్ఫటికం ముందు ఒక పువ్వు ఏదో ఒకటి పెట్టుంటుంది మీరు జాగ్రత్తగా స్ఫటికలింగాన్ని ఒక కోణంలో చూస్తే ఏ పువ్వు పెట్టబడి ఉందో స్ఫటికం అంతా ఆ రంగులోకి మారిపోయి ఉంటుంది అది ఆ స్ఫటికలింగం ముందు నిలబడితే జ్ఞానము సుస్థిరం అవుతుంది అందుకే ఆ స్ఫటికలింగాన్ని అక్కడ ప్రతిష్ట చేసినటువంటి మహానుభావుడు ఎవరో అండి మీకు శ్రీకాళహస్తిగా ఈ సభలో ఎవరికైనా తెలిసి ఉంటే ఒక్కసారి లేచి నిలబడి చెప్పండి ఆ స్ఫటికలింగాన్ని ఎవరు ప్రతిష్ట చేశారు ఆదిశంకరాచార్య ప్రతిష్ట ఆ స్ఫటికలింగం అందుకే జ్ఞానప్రసూనాంబ అమ్మవారి దర్శనం చేసుకుని ఆ స్ఫటికలింగం ముందుకెళ్ళి నిలబడి ఒక్కసారి శంకర భగవత్పాదుల పాదాలు తలుచుకుని నమస్కారం చేసి ఆ స్ఫటికలింగం ముందు నిలబడితే అమ్మవారిచ్చినటువంటి జ్ఞానము సుస్థిరమవుతుంది అది దాటి ముందుకు వస్తే ఆ జ్ఞానమే మీకు మోక్షముగా పరిణమించే దక్షిణామూర్తి స్వరూపం ఉంటుంది అందుకే శివదర్శనమైన తర్వాత మీరు కదిలి వచ్చేటటువంటి భాగం అంతా కూడా ఇంకా జ్ఞానంలోకి ప్రవేశపెట్టబడేటటువంటి మార్గం శ్రీకాళహస్తి శ్రీకాళహస్తి లాంటి దేవాలయం అద్భుతం శ్రీకృష్ణదేవరాయల వారు మహానుభావుడు అంత పెద్ద మంటపాన్ని కట్టించినటువంటి ఘనత కృష్ణరాయల వారి మీకు ఒక విచిత్రం చెప్తాను జ్ఞానప్రసూనాంబ అమ్మవారి దేవాలయంలో పైకప్పుకి వేయబడినటువంటి రంగులు కొన్ని వందల సంవత్సరాల క్రితం వేసిన రంగులు ఇప్పటికీ ఆ రంగులు పోలేదు శ్రీకాళహస్తి క్షేత్రం గురించి నేను ఎంత చెప్పినా తక్కువే ఐదు రోజులు నేను శ్రీకాళహస్తి క్షేత్రం గురించి చెప్పినా నేను తక్కువే చెప్తాను అంత గొప్ప క్షేత్రం నేను శ్రీకాళహస్తి క్షేత్రం గురించి చెప్తూ కూర్చుంటే నేను మీకు ఎప్పుడు చెప్పను ఇంకా కాళహస్తీశ్వర శతకం గురించి ఎప్పుడు ప్రస్తావన చేయను కాళహస్తీశ్వరుణ్ణి దర్శించినటువంటి వారలలో ఎందరో మహానుభావులు ఉన్నారు చతుర్ముఖ బ్రహ్మగారు ఉన్నారు నత్కీరుడు అని ఒక తమిళకవి ఉన్నారు అలాగే అక్కడ శంకర భగవత్పాదాచార్య స్వామి దర్శనం చేసుకున్నారు ఎంతమంది మహాపురుషులు అక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నారు ఇప్పటికీ శ్రీకాళహస్తి లింగమునకు ఉన్న గొప్పతనం ఏమి అని అడిగితే అది వాయులింగము ఎందరో సైంటిస్టులు ఫారిన్ నుంచి వచ్చి అక్కడ పరిశోధనలు చేశారు సాధారణంగా ఒక దీపం వెలుగుతోంది అనుకోండి ఆ తలుపులన్నీ మీరు మూసిస్తారు అనుకోండి ఆ దీపం ఆరిపోతుంది కొంతసేపటికి ఎందుకు ఆరిపోతుందంటే సాధారణంగా దీపం వెలగాలి అంటే ఆక్సిజన్ ఉండాలి అది సైన్స్ యొక్క సిద్ధాంతం అన్నీ మూసేస్తే దీపం కొంతసేపటికి ఆక్సిజన్ అంతటిని తినేస్తుంది వెలగడానికి ఇంకా ఆక్సిజన్ లేదు కాబట్టి ఆ దీపం ఆరిపోవాలి కాళహస్తి క్షేత్రం మీద చేసినటువంటి పరిశోధనలకు సంబంధించిన దగ్గర ఒక పుస్తకం ఉంది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది ఆ పుస్తకం చదువుతుంటే విదేశాల నుంచి వచ్చినటువంటి శాస్త్రవేత్తలు శ్రీకాళహస్తి దేవాలయం తలుపులు మూసి చూశారు అలాగే శివాలయాల్లో చాలా గొప్ప శివాలయం మనకి పుటపర్తి దగ్గరలో ఉంటుంది ఆ జటాయువు పడింది జటాయువు యొక్క రెక్క పడిపోయింది అక్కడ అని చెప్పి చెప్తుంటారు అక్కడ ఒక స్తంభం మీదే మొత్తం దేవాలయం ఆధారపడి ఉంటుంది ఆ స్తంభం భూమికి తగలదు హ్యాంగింగ్ పిల్లర్ ఇలా ఎలా జరుగుతుంది అని సైంటిస్ట్ల స్తంభాన్ని కొంచెం సరిపారు మొత్తం పైకప్పు కిందకి దిగింది వెస్ పశ్చిమ దేశాల్లో ఉన్నటువంటి శాస్త్రవేత్తల యొక్క ఇంజనీరింగ్ స్కిల్స్ అన్నీ అక్కడ లేపాక్షి దేవాలయంలో కట్టపడిన దేవాలయంలో ఒకే ఒక స్తంభ నిర్మాణం ఎలా జరిగింది అన్న దాని ముందు వెలవెలబోయింది అది ఈ దేశం యొక్క గొప్పతనం ఎంత పూర్ణ కాలంలో అటువంటి దేవాలయ నిర్మాణాలు ఈ దేశంలో చేశారో చూడండి అంత గొప్ప దేవాలయం శ్రీకాళహస్తి శ్రీకాళహస్తిలో మీరు జ్ఞానప్రసూనాంబ అమ్మవారిని దాటి బయటికి వస్తున్నప్పుడు కుడిపక్కకి లోపల కడితే మూడు చోట్ల వృత్తాలు వీసి ఉంటాయి మీరు ఆ వృత్తాల్లో నిలబడితే అమ్మవారి యొక్క ఆలయ శిఖరం అయ్యవారి శిఖరం కన్నప్ప శిఖరం మూడు కనపడతాయి సృష్టిలోనే ఆశ్చర్యం భగవంతుడు కింద ఉంటాడు భక్తుడు కొండ మీద ఉంటాడు శ్రీకాళహస్తిలో అలా ఎక్కడా ఉండవు భాగవతులు కింద ఉంటారు భక్తుడు కొండ మీద ఉంటాడు ఒక్క శ్రీకాళహస్తిలో ఈశ్వరుడు చిన్న శిఖరం మీద ఉంటాడు ఇప్పుడు మీకు అది శిఖరంలా లేదు కానీ యథార్థమునకు మీరు శ్రీకాళహస్తి క్షేత్రంలో ప్రవేశించినప్పుడు మీరు వెడుతున్నటువంటి శిఖరాన్ని ఏమని పిలుస్తారో తెలుసా అండి శివానందైక నిలయము ఆ శిఖరం పేరు ఆ శివానందైక నిలయము అన్న శిఖరాన్ని చతుర్ముఖ బ్రహ్మగారు తీసుకొచ్చి అక్కడ పెడితే దాని మీద శంకరుడి యొక్క స్వయంభూమూర్తి విలిచింది సరే ఇంతకీ పాశ్చాత్యులు తలుపులన్నీ వేసేసిన ఆ దీపాలు ఆరిపోలేదు సరి కదా ఏదో గాలి వస్తున్నట్టుగా రెండు దీపాలు ఇలా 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 కదులుతూనే ఉంటాయి అదే వాయులింగం వాయువు శంకరుడే అని నిరూపించినటువంటి క్షేత్రము వాయులింగ క్షేత్రం అందుకే మీకు ఇప్పటికీ శ్రీకాళహస్తిలో శంకరుడి పక్కన ఉన్నటువంటి రెండు జ్యోతులు ఎప్పుడు ఇలా కదులుతూనే ఉంటాయి ఇదేనండి వాయులింగం చూడండి అదే వాయులింగం అని చెప్తుంటారు మీరు ఎప్పుడైనా ఆలయంలో అంతరాలయ దర్శనం చేయడానికి లోపలికి వెడితే గోడలో భక్త కన్నప్ప ఉంటారు ఈ ఆలయం తాలూకా వైభవాన్ని చూసి మురిసిపోయే మహానుభావుడు ధూర్జటి లాంటి కవి చాలా అరుదుగా ఉంటారు నేను ఇందుకి